బెంగుళూరులోని బృందావన్ నగర్లో కార్తిక్, రంజిత అనే దంపతులున్నారు. వీరికి రెండు వేల పదహారులో పెళ్ళైంది. వీళ్ళిద్దరూ అన్యోన్య దంపతులని బంధువులు అనుకునేవారు. అయితే కార్తీక్కు సంజు అనే ప్రాణ స్నేహితుడున్నాడు. వాస్తవానికి సంజు వయసులో నాలుగేళ్లు పెద్దయినా కూడా స్నేహానికి ప్రాణమిచ్చే వ్యక్తి కార్తీక్. మాండ్యాలో ఖాళీగా తిరుగుతున్నాడు సంజు. తన స్నేహితుడితో తాను కూడా బెంగళూరు వస్తానని, ఏదైనా పని ఇప్పించాలని కోరాడు. దీంతో అంతెందుకు, నీకు ఆటో నడపడం వచ్చు కదా, నా ఆటోనే నడుపుకుందామని చెప్పి సంజుని రమ్మన్నాడు. కార్తీక్ పెద్ద ఇల్లు తీసుకుని అందులో ఒక రూమ్ను సంజుకు ఇచ్చాడు. వంటను కూడా తన భార్యతోనే చేయించి అతనికి సాయపడ్డాడు. వచ్చినప్పుడే కార్తీక్ తన భార్య రంజితకు చెప్పాడు, ఇద్దరం చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం, నాకంటే పెద్ద కాబట్టి అన్నా అంటాను, కానీ చాలా మంచి మనిషి అని చెప్పాడు. ఆమె భోజనం చేసి పెడతానని కార్తీక్ మాట కూడా ఇచ్చింది. కార్తీక్ తన ఆటోను పగలు డ్రైవ్ చేస్తే కొన్నిసార్లు రాత్రి సమయంలో సంజు నడిపేవాడు. ఇద్దరూ కూడా ఆటోను నడుపుకుంటూ కాలం వెళ్లదీస్తూ ఉన్నారు. కానీ అందమైన రంజితను చూసి సంజు బుద్ధి గడ్డి తిన్నది. ఆటో నడపడం కోసం కార్తీక్ బయటకు వెళ్ళిన సమయంలో వారి ఇంట్లోనే టీవీ చూసే వంకతో ఎక్కువగా గడిపేవాడు. ఆమెతో ప్రేమగా మాట్లాడుతూ గిఫ్టులు తెచ్చి ఇస్తూ ముగ్గులోకి దించాడు. మరోవైపు బంగారం లాంటి భర్త ఉన్న సంగతి రంజిత మర్చిపోయింది. ఇంటి దగ్గర పని లేకుండా తిరుగుతున్న తనను చిన్నవాడైనా ఇంట్లో పెట్టుకున్నాడనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా సంజు ప్రవర్తించాడు. అన్నం పెట్టిన కార్తీక్ భార్య మీదనే కన్నేసి ఆమెతో అక్రమ బంధం పెట్టుకున్నాడు. కార్తీక్ ఆటో తీసుకుని బయటకు వెళ్ళగానే రంజిత, సంజులు ఇంట్లో ఎంజాయ్ చేసేవారు. ఆ తర్వాత క్రమంలో తనకు రాత్రి ఆటో నడిపితే నిద్రలేమి కారణంగా తలనొప్పి వస్తుందని స్నేహితుడికి వంకలు చెప్పి కార్తీక్ను రాత్రి ఆటో నడపమని కోరాడు. భార్య ఉన్నా కూడా స్నేహితుడి కోసం కార్తీక్ ఒప్పుకున్నాడు. పగలంతా సంజు ఆటో నడిపితే రాత్రి సమయంలో కార్తీక్ నడుపుకునేవాడు. రాత్రి సమయంలో సంజు వచ్చే వరకు ఆమెకు తోడుగా ఉంటానని చెప్పి ఇంట్లోకి దూరేవాడు. ఆ తర్వాత రాత్రంతా ఒకే బెడ్రూమ్లో ఎంజాయ్ చేసేవారు రంజిత, సంజు. ఇదేమీ తెలియని అమాయక కార్తీక్ ఏడాదిన్నర పాటు తన స్నేహితుడిని ఇంట్లోనే ఉంచుకున్నాడు. నీచపు బుద్ధిగల రంజిత, సంజులు మంచి మనసున్న కార్తీక్ను మోసం చేస్తూనే ఉన్నారు. అయితే కార్తీక్ను మోసం చేస్తున్నారని గ్రహించిన అతని స్నేహితులు, బంధువులు సంజును బయటకు పంపమని సలహా ఇచ్చారు. అయినా కూడా ఫైనాన్స్లో తాను ఆటో ఇప్పిస్తాను, నీ దగ్గర కూడా కొన్ని డబ్బులున్నాయి కదా, వేరే ఆటో నడుపుకోమని సంజుకు చెప్పాడు. కానీ రంజిత తన భర్తకు అడ్డు చెప్పింది. సంజు ఆటో అద్దె ఇస్తానంటున్నాడని కార్తీక్ను కన్విన్స్ చేసింది. అప్పుడు మనకు రెండు వైపులా ఆదాయం వస్తుందని సలహా కూడా ఇచ్చింది. భార్య మాటలు నమ్మిన కార్తీక్ సరేనన్నాడు. అంటే ఇన్నాళ్లు ఆటో డీజిల్ రిపేర్ ఖర్చులు మాత్రమే ఇచ్చి ఆటో నడుపుకొని సంజు కాలం వెళ్లదీశాడు. కానీ రంజితతో ఎంజాయ్ చేసేందుకు ఇప్పుడు ఇంట్లో నుంచి వెళ్లకుండా ఉండడానికి అతని భార్యతోనే ఇంట్లో ఉండేలా ప్లాన్ వేశాడన్నమాట. అది వర్కౌట్ అయింది కూడా. ఆటో నడుపుకుంటున్నందుకు అద్దె ఇస్తూ సంజు కాలం వెళ్లదీస్తున్నాడు. రంజితతో ఎంజాయ్ చేస్తున్నాడు. రాత్రి సమయంలో కార్తీక్ కష్టపడితే పగల మాత్రం సంజు నడుపుకుంటున్నాడు. తన భర్త రాత్రంతా కష్టపడి తనను పోషిస్తున్నాడనే కనీస కృతజ్ఞత లేని రంజిత భర్త కంటే పరాయి వ్యక్తి సుఖాన్నే కోరుకుంది. అయితే ఇంతలో ఆటో పాడవడంతో ఇక నేను ఆటో ఇవ్వనని సంజుకు చెప్పాడు కార్తీక్. ఇద్దరూ నడిపితే ఆటో పాడవుతుందని సంజుకు సీరియస్గా చెప్పాడు. ఇన్ని రోజులు తాను సాయం చేసినా ఆటో కొనడం లేదు, అలాగే ఇంట్లో నుంచి కూడా వెళ్లడం లేదనే చిరాకు కార్తీక్ కలిగింది. ఇక ఆటో లేకుంటే తాను కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుందని సంజు, కార్తీక్ భార్య రంజితలు రగిలిపోయారు. మన సంతోషానికి కార్తీక్ అడ్డుగా ఉన్నాడని ఏకంగా చంపేయాలి అని ప్లాన్ చేశారు. అందుకోసం తనకు తానుగా దూరంగా తీసుకెళ్తే రాడు అని తన బాబాయ్ కొడుకు సుబ్రహ్మణ్యంని పిలిచాడు. ఎందుకంటే అప్పటికే ఇద్దరి మధ్య కాస్తంత గ్యాప్ వచ్చింది. ఇక ఈ సుబ్రహ్మణ్యం ఎవరంటే హసన్ జిల్లా అరకల్గూడలో ఉంటాడు. అతనితో పార్టీ ఉందని చెప్పి రహస్య ప్రాంతానికి తీసుకెళ్లి చంపాలని సంజు ప్లాన్ చేశాడు. ఇక హత్య చేసే రోజు తాను ఏదో ఒక కారణం చెప్పి ఊరెళ్తానని, లేదంటే అనుమానం వస్తుందని రంజిత భయపడి వెళ్ళిపోతానంది. కార్తీక్ చనిపోయాక తనకు చెప్పాలని, ఆ తర్వాత మనం వేరే దగ్గర కాపురం పెడదామని రంజిత చెప్పింది. అయితే వద్దు, నువ్వు ఇక్కడ లేకుంటే నా మీద పోలీసులకు అనుమానం వస్తుంది, ఉండమని చెప్పాడు సంజు. అంతేకాదు, మేం చంపిన తర్వాత ఇంటికి వస్తాం, ఆ తర్వాత నువ్వే వెళ్ళి అమాయకంగా పోలీసులకు ఫిర్యాదు చేయాలని కూడా చెప్పాడు. దీంతో రంజిత సరేనంది. జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటిన సుబ్రహ్మణ్యం ఉదయాన్నే తన అన్న సంజు దగ్గరకు వచ్చాడు. తాము ఫ్రెండ్స్తో పార్టీ చేసుకుందామని రావాలని సంజును కోరాడు. ఆ పక్కనే ఉన్న కార్తిక్ను సైతం రమ్మని కోరగా తాను రానని చెప్పాడు. సంజు మాత్రం అదిరిపోయే పార్టీ ఉంది, అంతా మనవాళ్లే రమ్మని కోరాడు. రంజిత కూడా అంతగా పిలుస్తుంటే వెళ్ళడానికి ఏమవుతుందని కార్తిక్ను బలవంత పెట్టింది. దీంతో సరేనని జూలై ఇరవై ఎనిమిదిన సాయంత్రం సుబ్రహ్మణ్యం చెప్పిన చెన్నపట్నం అనే ప్రాంతానికి సంజు, కార్తిక్ ఆటోలో వెళ్లారు. అప్పటికే సుబ్రహ్మణ్యం లొకేషన్కు చేరుకున్నాడు. కార్తిక్కు బాగా మద్యం తాగించిన తర్వాత ఆటోలోని జాకీతో గట్టిగా కార్తిక్ తలపై బాదాడు సంజు. ఆ తర్వాత ఐరన్ రాడ్తో సుబ్రహ్మణ్యం దాడి చేశాడు. తర్వాత తలను గుర్తుపట్టకుండా ఛిద్రం చేశారు. దీంతో స్పాట్లోనే చనిపోయాడు కార్తీక్. ఆ తర్వాత బాడీని గోనె సంచిలో చుట్టి Bengaluru Rajarajeshwari medical college Doddaballe road మధ్యలో ఉన్న చెట్ల పొదల మధ్య పడేశారు. మరునాడు ఉదయం దారిన వెళ్లేవారు బాడీని చూసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. తలను ఛిద్రం చేయడంతో బాడీ ఎవరిదో గుర్తుపట్టలేకపోయారు పోలీసులు. మిస్సింగ్ కేసులతో పోల్చి చూశారు, కానీ ఆచూకీ తెలియలేదు. అయితే ఆగస్టు ఒకటవ తేదీన తన భర్త కనిపించడం లేదని కేజీ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది రంజిత. అయితే పోలీసులు బాడీని చూపించగానే తన భర్తేనని బోరున విలపిస్తూ పోలీసులకు చెప్పింది. పోస్ట్ మార్టం తర్వాత బాడీని రంజితకు అతని తల్లిదండ్రులకు అప్పగించారు పోలీసులు. ఇక కార్తిక్ అంత్యక్రియలు వాళ్ల సొంత ఊళ్ళోనే జరిగాయి. అంత్యక్రియల కోసం ఊరెళ్ళిన రంజిత ఆ తరువాత కనిపించలేదు. పోలీసులు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ అని రావడంతో అనుమానం మరింత బలపడింది. పోలీసులు ఎక్కడ జైల్లో వేస్తారనే భయంతో పారిపోయింది రంజిత. కానీ అంతకంటే ముందే సంజు కాల్ డేటా ఆధారంగా ఎంక్వైరీ చేశారు పోలీసులు. అంతేకాదు అంతేకాదు వాళ్ళు ఉంటున్న చుట్టుపక్కల కూడా ఎంక్వైరీ చేయగా సంజుకు అంతా తెలుసని, కార్తిక్కు ప్రాణ స్నేహితుడని వారింటి చుట్టుపక్కల వాళ్ళు పోలీసులకు చెప్పారు. దీంతో సంజును తమదైన శైలిలో విచారించగా సుబ్రహ్మణ్యం పేరు బయటకు వచ్చింది. ఇద్దరిని కలిపి విచారించగా తామే చంపామని ఒప్పుకున్నారు. రంజితతో కలిసి ఉండడం కోసమే చంపామని సంజు ఒప్పుకున్నాడు. ఇక రంజిత కోసం వేట మొదలుపెట్టారు. వారం రోజుల తర్వాత పోలీసులకు చిక్కింది రంజిత. ఇలా బంగారం లాంటి జీవితాన్ని నాశనం చేసుకుంది రంజిత. మంచితనానికి మారుపేరైన కార్తిక్ లాంటి వ్యక్తిని చంపారు దుర్మార్గులు. ఈ రోజుల్లో అతి మంచితనం కూడా పనికిరాదన్నారు పోలీసులు. ప్రాణ స్నేహితుడని సాయం చేస్తే పాములా కాటేశాడు సంజు. మరి వీరికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.